Ganga నది పవిత్రత మరియు శుభ్రతకు మాత్రమే మారుపేరు అనుకున్నాం ఇన్నేళ్లు, కానీ నేడు కాలుష్యానికి కూడా మారుపేరుగా నిలిచింది అని ప్రీవియస్ వీడియోలో తెలుసుకున్నాం. గంగానది కాలుష్యం గురించి మాత్రమే తెలుసుకొని ఉపయోగమేముంది? ఆ కాలుష్యం హ్యూమన్ లైఫ్ స్టైల్ని, హ్యూమన్ హెల్త్ని, అలాగే ఆ నదిలోని ఈకో సిస్టమ్ని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది అనే విషయాలతో పాటు ఈ నదిపై డ్యామ్స్ కట్టడం వల్ల వచ్చే అడ్వాంటేజెస్ అండ్ డిసడ్వాంటేజెస్ గురించి కూడా డిస్కస్ చేద్దాం. సారీ, ఓన్లీ డిసడ్వాంటేజెస్ గురించి మాత్రమే డిస్కస్ చేద్దాం. ganga river దాదాపు నలభై కోట్ల మంది ప్రజలకు జీవనాధారం. ఈ నది కేవలం మనుషులకే కాదు, నూట నలభై చేప జాతులకు, తొంభై రకాల ఉభయచరాలకు, యాంఫీబియన్స్కు, around three fifteen species of బర్డ్స్కు, అలాగే mammals, crocodiles, turtles and number of micro ఆర్గానిజమ్స్కు ఆవాసం. అలాంటిది నేడు వాటికే ముప్పుగా మారింది. గంగానది పొల్యూట్ అవ్వటం వల్ల, ఆ వాటర్కి ఎక్స్పోజ్ అవ్వటం వల్ల రకరకాల రోగాలు వస్తున్నాయి. అది కూడా త్రాగటం, స్నానం చేయటం, స్విమ్ చేయటం, ఇలా ఏదో ఒక విధంగా ఎక్స్పోజ్ అవ్వడం వల్ల. ఇలా ఆ పొల్యూటెడ్ గంగా వాటర్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల మనకు అంటే హ్యూమన్స్కి వచ్చే waterborne డిసీజెస్లో కొన్నింటిని ఇప్పుడు డిస్కస్ చేద్దాం. గంగా నదిలో ఉండే ఫీకల్ కాలిఫార్మ్ బ్యాక్టీరియా వల్ల cholera, దీని symptoms diarrhoea, dehydration. Salmonella typhi bacteria వల్ల typhoid, దీని symptoms high fever, weakness, stomach pain. ఈ కంటామినేటెడ్ వాటర్లో ఉండే వైరస్ల వల్ల hepatitis ఏ అండ్ ఈ, దీని symptoms jaundice, fatigue, liver inflammation. Bacteria and parasites రెండింటి వల్ల dysentery అండ్ గ్యాస్ట్రోఎంటరిటిస్ వంటి డిసీజెస్. వీటి symptoms diarrhoea, cramps, vomiting, abdominal pains. ఈ వాటర్లో ఆర్సెనిక్ కంటెంట్ ఎక్కువగా ఉంది అని లాస్ట్ వీడియోలో డిస్కస్ చేశాం. ఆ ఆర్సెనిక్ వలన ఆర్సెనికోసిస్ డిసీజ్, దీని symptoms skin lesions, cancer etcetera. ఇవి కూడా లాంగ్ టర్మ్లో. వీటికి తోడు gall bladder diseases, digestive diseases and neurological diseases. ఈ ganga river బ్యాంక్స్లో నివసించే ప్రజల్లో వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్లో eighty percent of the health problems ఈ వాటర్ వల్లనే వస్తున్నాయి. అండ్ చనిపోయే వారిలో one by third percentage of the people కూడా ఈ పొల్యూషన్ వల్లనే చనిపోతున్నారు అని ఒక స్టడీలో తేలింది. వీటితో పాటు ఇంకా ఎన్నో డిసీజెస్ అండ్ వాటి ఎఫెక్ట్స్ అండ్ రీజన్స్ చాలా ఉన్నాయి. వాటిని స్క్రీన్పై డిస్ప్లే చేస్తాం, చూడండి.
ఆ నీటి కాలుష్యం వలన కేవలం డిసీజెస్ మాత్రమే కాకుండా ఫిషర్మెన్స్కి ఫిషెస్ దొరకడం లేదు, ఫార్మర్స్కి పంట తక్కువగా పండటం వంటి వాటి వలన వారి జీవనం కూడా కష్టంగా సాగుతుంది. ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉండే మానవులు అయిన మనకే ఇన్ని డిసీజెస్ వస్తున్నాయి అంటే ఏ జాగ్రత్తలు తీసుకోకుండా ఉండే ఫ్లోరా అండ్ ఫౌనా ఇంకెంత డ్యామేజ్ అవుతుందో ఊహించుకోండి. కేవలం ganga river మీదనే డిపెండ్ అయి జీవించే various species of vultures, only Ganga రివర్లోనే జీవించే golden mahseer, national aquatic animal of ఇండియాగా పిలువబడే గంగా రివర్లోని డాల్ఫిన్స్ వంటి మరెన్నో species I U C N critically endangered species లిస్ట్లో యాడ్ అయ్యాయి. ఇదంతా జరిగే పరిణామాల యొక్క ఇంట్రడక్షన్ లాంటిది మాత్రమే. జరిగే అరాచకాలు అన్నీ చెప్తే ఇంకో గంట సమయం పడుతుంది. సో ఈ డిసీజెస్ని ఇక్కడితో ఆపేసి గంగా రివర్పై డ్యామ్ని కట్టడం వలన river ఫ్లో ఎలా చేంజ్ అవుతుంది అండ్ ఆ వాటర్ క్వాలిటీ ఎలా చేంజ్ అవుతుంది అనేటువంటి విషయాలను కొంత బ్రీఫ్గా డిస్కస్ చేద్దాం. డ్యామ్ ఆనకట్ట. ఒక నదిలోని వాటర్ని న్యాచురల్గా ఫ్లో అవ్వకుండా ఒక గోడలా కట్టి ఆ వాటర్ని ఇరిగేషన్కి, ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేయడానికి అండ్ వాటర్ సప్లై కోసం ఇలా మల్టీ పర్పసెస్కి యూజ్ చేస్తున్నారు. బట్ ఇలా డ్యామ్ ఆర్ బ్యారేజ్ లాంటివి కట్టడం వల్ల ఎంత నష్టమో ఎవరూ ఆలోచించట్లేదో లేక తెలిసే ఇలా చేస్తున్నారో అర్థం కావట్లేదు. సరే, చేసేవాళ్ళు ఏ ఉద్దేశంతో చేస్తున్నారో పక్కన పెట్టి డ్యామ్స్ వల్ల మన తల్లి గంగానదికి ఎలాంటి నష్టాలు కలుగుతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. Change in natural flow. న్యాచురల్గా ఫ్లో అయ్యే నీరు డ్యామ్స్ కట్టడం వల్ల ఫ్లో అవ్వకుండా స్టోర్ అయి ఉండటం వల్ల దిగువ ప్రాంతాలకు వెళ్లే నీటి శాతం తగ్గిపోతుంది. అది కూడా ఎండాకాలంలో. అలాగే వాటర్ పొల్యూషన్కి కారణమయ్యే పొల్యూటెంట్స్ కూడా నీటిలోనే ఉంటున్నాయి. కారణం వాటర్ ఫ్లో అవ్వకుండా స్టోర్ చేయబడడం. దీనికి తోడు భూగర్భ జలాల్లో నీరు కూడా తగ్గిపోతుంది. అలాగే river ఫ్లో రెడ్యూస్ అయినప్పుడు బావులు, కొలనులు కూడా ఎండిపోయే అవకాశం ఉంది. అది కూడా సమ్మర్ సీజన్లో. సెడిమెంట్ డిస్రప్షన్. గంగా నది హిమాలయాస్ నుండి ఎంతో మినరల్ రిచ్ సెడిమెంట్స్ను తీసుకొస్తుంది. ఆ టర్న్స్ ఆఫ్ సెడిమెంట్స్ అంటే అక్కడి శాండ్ అండ్ సిల్ట్ మొత్తం ఈ డ్యామ్స్ దగ్గర ఆగిపోయి డ్యామ్స్ తరువాతి ప్రాంతాలకు వెళ్లకుండా ఉండటం వల్ల ఆ ప్రాంతాల యొక్క నేల సారం, సాయిల్ ఫెర్టిలిటీ రెడ్యూస్ అవుతుంది. అలాగే ఆ డ్యామ్కి ముందు ఉన్న సాయిల్ ఫెర్టిలిటీ కూడా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. Water quality degradation. Dams వల్ల వాటర్ ఫ్లో స్లో అవుతుంది. దీనివల్ల వాటర్లోని డిజాల్వ్డ్ ఆక్సిజన్ లెవెల్స్ రెడ్యూస్ అయ్యి ఆ వాటర్లో నివసించే చేపలకు ఆక్సిజన్ సరిగా అందక వాటి జీవనం కష్టం అవుతుంది. దీనికి తోడు ఆల్గే గ్రోత్ కూడా ఎక్కువ అవుతుంది.
In the same way water యొక్క టెంపరేచర్లో కూడా చేంజెస్ వస్తాయి. మనం నార్మల్గా గమనిస్తే ఫ్లోయింగ్ వాటర్ యొక్క టెంపరేచర్ స్టోర్డ్ వాటర్ కంటే తక్కువగా ఉంటుంది. సో that stored water యొక్క ఎవాపరేషన్ చాలా ఫాస్ట్గా అవుతుంది. దీనివల్లనే మనం నదిలో మిట్ట మధ్యాహ్నం స్నానం చేసినా చల్లగా ఉండేది. దీని వలన పొల్యూటెంట్స్ కూడా ఇంక్రీజ్ అవుతాయి. అలాగే హార్మ్ఫుల్ బ్యాక్టీరియా కూడా. Impact on aquatic life. వలస వెళ్లే చేపలైన హిల్సా లాంటి చేపలు వాటి బ్రీడింగ్ ప్లేసెస్కి వెళ్ళలేవు. మీన్స్ ఆ రివర్లోని క్రియేచర్స్ అప్ స్ట్రీమ్స్కి డౌన్ స్ట్రీమ్స్కి ఫ్రీగా మూవ్ అవ్వలేవు. అలాగే వాటర్ ఫ్లో చేంజ్ అవ్వటం వల్ల వచ్చే temperature changes and dissolved oxygen decrease వల్ల ఆ నదిలో జీవించే చేపలు, తాబేళ్లు, ఆఖరికి ganga river డాల్ఫిన్ యొక్క ఆవాసం డ్యామేజ్ అవుతుంది. సో that అవి వాటి రిప్రొడక్షన్ని ఎఫిషియెంట్గా చేయలేవు. సో that రివర్లో జీవించే క్రియేచర్స్ అమౌంట్ రెడ్యూస్ అయ్యే అవకాశం ఉంది. డ్యామ్స్ కట్టడం వలన జరిగే పరిణామాలు ఇవి. అలాంటిది ఈ నది పైననే ఇండియాస్ టాలెస్ట్ డ్యామ్ ఉంది. అదే ఉత్తరాఖండ్లోని tehri dam. దీని height two hundred and sixty point five meters. ఈ డ్యామ్ భాగీరథి river పై కట్టారు. దీంతో పాటు Maneri dam, Bhali dam, Farakka barrage, Khanpur barrage, Narora barrage వంటివి ఇరవై మూడు డ్యామ్స్ ganga river పై కట్టారు. ఇంకా కొన్ని డ్యామ్స్ ప్రాజెక్ట్స్ని కూడా ప్రపోజ్ చేశారు. అండ్ కొన్ని డ్యామ్స్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. బట్ వాటి గురించి ఇన్ఫర్మేషన్ లేదు. అరే నార్మల్ river పై డ్యామ్స్ కడితేనే ఎలాంటి పరిణామాలు జరుగుతాయో అర్థం చేసుకున్నాం. ganga nadi సెడిమెంట్స్ అండ్ సాయిల్ అండ్ ఆ వాటర్ ఎటువంటి మినరల్స్ కలిగి ఉంటుందో, ఎంత క్వాలిటీనో తెలిసి కూడా ganga river పై డ్యామ్స్ ఎలా కడుతున్నారో తెలియట్లేదు. So please, there are many ways to generate electricity and మిగిలిన పనులు చేసుకోవడానికి, బట్ గంగా రివర్ని మాత్రం నార్మల్గా ఫ్లో అవ్వనిస్తే అదే చాలు. అసలు ఫ్యాక్ట్స్ మాట్లాడుకుంటే river నది అంటేనే ప్రవహించేది అని. అలాంటిది ఆ ఫ్లోని ఆపి దాని నుండి ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేయటం, ఇరిగేషన్ పర్పస్ అంటూ అక్వాటిక్ లైఫ్ని డ్యామేజ్ చేయడం ఏంటో అర్థం కావట్లేదు. నిజం చెప్పాలంటే ఆ వాటర్ ఫ్లో న్యాచురల్గా ఉంటే అండర్ గ్రౌండ్ వాటర్ ఆటోమేటిక్గా రీఫిల్ అవుతాయి, పొల్యూటెంట్స్ ఆటోమేటిక్గా రిమూవ్ అవుతాయి, అక్వాటిక్ లైఫ్ కూడా చాలా బాగుంటుంది అండ్ సాయిల్ ఎరోషన్ కూడా రిక్వైర్డ్ అమౌంట్లో జరిగి సాయిల్ ఫెర్టైల్గా తయారవుతుంది. అలాంటిది వదిలేసి వాటర్ని డ్యామ్స్ కట్టి స్టోర్ చేసి ఆ వాటర్ని టర్బైన్స్ నుండి ఫ్లో చేసి ఆ నీటి క్వాలిటీని రెడ్యూస్ చేస్తూ పైన చెప్పిన పరిణామాలన్నింటికీ కారణమవుతున్నాం. మనం చేసే పని ఒక జీవికి ఉపయోగపడకపోయినా ఏం కాదు, కానీ హాని చేయకూడదు.
సో ఇది ఇవాల్టి వీడియో. అందరికీ అర్థమయ్యింది అని అనుకుంటున్నాను. ఏమైనా అర్థం కాకపోయినా, ఇంకా ఏమైనా సలహాలు ఇవ్వాలి అనిపించినా కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సో that వేరే ఒకరికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ రీచ్ అవుతుంది. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోను ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. జై శ్రీరామ్.